Subscribe to Color Frames.
గత సీజన్తో ఇండియన్ ప్రీమియర్ లీగ్ పదిహేడు ఎడిషన్లను పూర్తి చేసుకుంది. ఈ పదిహేడు సీజన్లలో ఆర్సీబీ, ఢిల్లీ, పంజాబ్ ఒక్కసారి కూడా ఛాంపియన్గా నిలవలేకపోయాయి. రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్ మెగా వేలం ఈ ఏడాది చివర్లో జరగనుంది. షెడ్యూల్కు కూడా టైం ఉంది. అయితే ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్లో భారీ మార్పులు చోటు చేసుకోనున్నాయి. rishabh pant ఢిల్లీకి గుడ్ బై చెప్పబోతున్నట్లు తెలుస్తుంది. మెగా వేలానికి ముందే పంత్ తన భవిష్యత్తుపై నిర్ణయం తీసుకునున్నాడు. కాగా పంత్ కంటే ముందే ఆస్ట్రేలియా దిగ్గజం ricky ponting delhi capitals ఫ్రాంచైజీని వీడాడు. గత ఐపీఎల్ సీజన్లో ఆ జట్టు ప్లే ఆఫ్కు కూడా చేరలేకపోయింది. ఈ క్రమంలో జట్టులో మార్పులపై ఢిల్లీ యాజమాన్యం దృష్టి పెట్టింది. అందులో భాగంగానే ఏడు సీజన్ల పాటు హెడ్ కోచ్గా కొనసాగిన పాంటింగ్ను ఆ బాధ్యతల నుంచి తప్పించింది. దీంతో పాంటింగ్ ఢిల్లీకి తన రాజీనామాను పంపాడు. పాంటింగ్ నిర్ణయంతో పంత్ కూడా ఢిల్లీ వీడనున్నట్లు వార్తలు వైరల్గా మారాయి. వాస్తవానికి పాంటింగ్, పంత్ మధ్య మంచి ప్రొఫెషన్ బాండింగ్ కుదిరింది. ఇక పాంటింగ్ను తొలగించడంతో పంత్ అసంతృప్తితో ఢిల్లీకి గుడ్ బై చెప్పబోతున్నట్టు తెలుస్తోంది. మెగా వేలానికి ముందే పంత్ తన నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. అయితే ఈ రూమర్స్పై పంత్ గానీ ఢిల్లీ యాజమాన్యం గానీ స్పందించలేదు. కాగా గత సీజన్ ఐపీఎల్లో delhi capitals పద్నాలుగు మ్యాచ్లు ఆడి అందులో ఏడు మ్యాచ్ల్లో గెలిచింది. మరో ఏడు మ్యాచ్ల్లో ఓడిపోయింది. పాయింట్ల పట్టికలో ఆరో స్థానంలో నిలిచింది.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.